మండల కేంద్రంలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పుసునూరి నవీన్ మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ సభల పేరిట ప్రజలను మరోసారి మోసం చేస్తుంది. ఆరు గ్యారంటీల పేరిట రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి గ్రామ సభల పేరిట మరో నాటకం. రైతు భరోసా రెండు పంటలు కలిపి పన్నెండు వేలు వేయాలి. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లిస్టులో అర్హులను కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లను ఎంపిక చేశారు.
ముందుకొచ్చింది. ఎందుకంటే ఆ రోజు ఆరు గ్యారెంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళీ ఒక మోసంతో గ్రామ సభల ద్వారా రేపు జరగబోయే స్థానిక సంస్థలలో సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో లాభం పొందాలంటే ఎలా చేయాలి? ఇప్పుడే ప్రజలలో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తా ఉన్నది. మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఏది కూడా అమలు చేసే పరిస్థితి లేదు. అన్ని కూడా హామీలకు మాత్రమే ఇవ్వగలిగాం కానీ క్షేత్రస్థాయిలో పనులు చేయలేకపోతున్నాం. దీన్ని ఎట్లా మభ్యపెట్టాలనే ఆలోచనతోటి ఆరులో నాలుగు గ్యారెంటీలకు ఇరవై ఆరో తారీఖు డెడ్ లైన్ పెట్టినాం. అన్ని గ్రామాల సభల ద్వారా ఏర్పాటు చేసి గ్రామాల నుంచి స్వీకరించి వాళ్ళకందరికీ ఇరవై ఆరో తారీఖు నాడు అలాట్మెంట్ చేస్తామని ఒక తప్పుడు ప్రకటనతోటి, తప్పుడు ఆలోచనతోటి ఇప్పుడు గ్రామ సభలు ఏర్పాటు చేసి అధికారులందరినీ అధికారులందరినీ పాపం వాళ్ళని ఇబ్బంది చేసి ప్రజలకు అధికారుల మధ్యలో సమన్వయం లేకుండా గొడవలు పెట్టే విధంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఆరు గ్యారెంటీల పేరులో రుణమాఫీ చేస్తున్నాను, డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అన్నారు. తిరిగి ఎంపీ ఎలక్షన్లు వచ్చేసరికి అది కాకపోయేసరికి ఆగస్టు పదిహేను రోజు రుణమాఫీ మొత్తం రెండు లక్షల రూపాయలు చేస్తున్నా చూసుకోండి అని కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అనడం జరిగింది. తిరిగి సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు. ఇప్పటికిప్పుడు పాలకుర్తి మండలంలో రుణమాఫీ కాని రైతులు మూడు బ్యాంకుల్లో నాలుగు వేల ఐదు వందలు, సుమారుగా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మంది ఉన్నారు. సబ్సిడీలో గ్యాస్ సబ్సిడీ పడక సుమారుగా పది నుంచి పదిహేను వేల మందికి వాళ్ళకి సబ్సిడీ పడకుండా ఉన్నది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేసినే హామీ ఇచ్చిన బాబతే చేయకుంటుంటే ఒక ఎత్తు అయితే, ఇప్పుడు తప్పుడు ఆలోచనతో కొత్త పథకాలని చెప్పి ఇప్పుడు మళ్ళా ప్రజలను గ్రామ సభల ద్వారా ఎంపిక చేద్దామని చెప్తే అందరినీ గ్రామాలలో సభలు ఏర్పాటు చేస్తున్నామని గ్రామ పంచాయతీలు పెట్టగానే ప్రజలందరూ.